నమస్తే అండి, నేను rajak. వ్యూస్ కోసం, క్లిక్స్ కోసం ఇంత దిగజారిపోయి టైటిల్ పెట్టడం అవసరమా? దిగజారిపోయి pawan kalyan గారికి వైరల్ ఫీవర్ ఉందన్న విషయం తెలిసిందే. అదేవిధంగా ఆయన స్పాండిలైటిస్ అనే ఒక వ్యాధితో కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నిన్న మన pawan kalyan గారి పిఆర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పారు. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ పేజెస్లో కూడా పడింది అనమాట. అయితే ఒక ఒక ఆర్టికల్లో టైటిల్ పెట్టినటువంటి తీరు చూస్తే ఇంత ఇంత ఏడుపు ఎందుకు బ్రో? డిప్యూటీ సీఎంకు పవన్ కళ్యాణ్కు అరుదైన వ్యాధి, ముదిరితే పక్షవాతం. ఏం టైటిల్ అది? ఏం టైటిల్ అది? ఎంతవరకు కరెక్టు? pawan kalyan ఏమన్నా తాగుబోతాడా లేకపోతే ఇంకేదైనా? ఆయనకి సరిగ్గా హెల్త్ మీద కాన్సన్ట్రేట్, అంటే మొత్తం కూడా ప్రజాసేవ మీద కాన్సన్ట్రేట్ చేస్తా హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయకపోవడం వల్ల వెన్ను నొప్పి లాంటివి అవి ఇవి వచ్చినాయి. మరీ దారుణంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అరుదైన వ్యాధి, ముదిరితే పక్షవాతం, ఇలాంటి టైటిల్స్ పెడతారా? కరెక్టా ఇది? ఇది జర్నలిజం అనుకుంటా అనిపించుకుంటుందా? అసలు వాల్యూస్ అనేవి ఉండవు మనకి. సరే, లోన్ ఏం రాశారు? ఏపీ డిప్యూటీ సీఎం నటులు pawan kalyan గారు వైరల్ ఫీవర్తో బాధపడుతున్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని స్వయంగా జనసేన అధికార సోషల్ మీడియా హ్యాండిల్స్లో తెలియజేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు వైరల్ జ్వరంతో ఇబ్బంది పడుతున్నారు. జ్వరంతో పాటు స్పాండిలైటిస్ బాధ పెడుతోంది. వైద్యుల సూచనల మేరకు ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. వీటి మూలంగా రాష్ట్ర కేబినెట్ సమావేశానికి pawan kalyan గారు హాజరు కాకపోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది జనసేన పార్టీ. అయితే pawan kalyan గారి ఫ్యాన్స్ అయితే ఆందోళన చెందుతున్నారట. ఎప్పటి నుంచో pawan kalyan గారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, గతంలో కూడా అనేక సార్లు వెన్నునొప్పితో ఇబ్బంది పడినట్లు కూడా తెలు తెలుస్తోంది. సో ఇక ఈ నొప్పికి కారణం స్పాండిలైటిస్ అనే వ్యాధి అని తెలుస్తోంది. దీంతో అసలు ఇది ఎలాంటి వ్యాధి, దేని వలన వస్తుంది, దాని లక్షణాలు ఏంటని చెప్పేసి నెటిజన్లు సెర్చ్ చేస్తున్నారట. నెటిజన్లు సెర్చ్ చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ మీ వ్యూస్ కోసం మాత్రం మీరు భలే టైటిల్ పెట్టినారు. స్పాండిలైటిస్ అనేది ఒక రకమైన ఆర్థరైటిస్తో అరుదైన వ్యాధట. మహిళల కంటే రెండు మూడు రెట్లు ఎక్కువగా పురుషులను ప్రభావితం చేస్తుందట. రోజు జీవించే జీవన విధానంలో వచ్చే మార్పుల వలన ఈ వ్యాధి వస్తుందట. మెడ నుంచి వెన్నుముక వరకు ఉండే డిస్కుల్లో కొన్ని నరాలు ఉంటాయి. వాటి మధ్య ఒత్తిడి పడినా లేక ఎక్కువ సమయం రెస్ట్ లేకుండా పనిచేసినా లోపల నరాలు ఒత్తిడికి గురై విపరీతంగా వెన్నునొప్పి వస్తుంది. వెన్నునొప్పి అనొచ్చు కదా. వెన్నునొప్పితో పాటు మెడ లాగేసినట్టు అనిపిస్తుంది. కనీసం మెడను పక్కకు కూడా తిప్పనివ్వలేదు తిప్పనివ్వదు. ఇక అంత విపరీతమైన మెడ నొప్పి వచ్చినప్పుడు తల తిరగడం, కళ్ళు తిరిగి పడిపోవడం, నడుస్తున్నప్పుడు ముందుకు తూలుతున్నట్లు అనిపించడం జరుగుతుంది. వీటితో పాటు వాంతులు, వికారం, జ్వరం, ఎవరితో కూడా మాట్లాడాలనిపించకపోవడం, మానసిక ప్రశాంతతను కోరుకోవడం వంటి కూడా జరుగుతాయి అన్నమాట. ప్రశాంతంగా ఉండలేరని. ఈ వ్యాధి ఎక్కువగా ముదిరితే పక్షవాతం వచ్చే ప్రమాదం ఉందని వైద్యులు చెబుతున్నారు.
వైద్యులు చెప్తున్నారు. నువ్వు మీరు పెట్టిన టైటిల్ ఏంటి? వైద్యులు ఏం చెప్పారు? మెడ నుంచి చేతికి సంబంధించిన కండరాల వరకు పాకి లోపల నరాలు కృషించి చేతికి స్పర్శ లేకుండా చేస్తాయట. దీనివల్ల రక్త సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎక్కువగా అలసిపోవడం, గుండె, ఊపిరితిత్తులు మరియు కళ్లకు కూడా పాకే అవకాశం ఉంది. ఈ వ్యాధికి చికిత్స ఉందా అంటే పూర్తిగా సమయం నయమయ్యే చికిత్స లేదు, కానీ తాత్కాలికంగా ట్యాబ్లెట్స్తో నయం చేయొచ్చు. యాంటీరోమాటిక్ మందులు వాడడం, కండరాలు బలం కావడానికి కొద్దిగా వ్యాయామాలు చేయడం లాంటివి చేస్తే కొంత ఉపశమనం ఉంటుంది. ఇక ఈ వార్త తెలియడంతో పవన్ త్వరగా కోలుకోవాలని అభిమానులు దేవుని ప్రార్థిస్తున్నారు. ప్రస్తుతం పవన్ రెస్ట్ తీసుకుంటున్నారు. త్వరలో ఆయన రికవర్ అయ్యి పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. పెట్టిన టైటిల్కి అలా ఉన్నటువంటి కంటెంట్కి ఏం సంబంధం? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అరుదైన వ్యాధి ముదిరితే పక్షవాతమా? మీ వ్యూస్ కోసం ఇంత దారుణమైన టైటిల్స్ థంబ్నెయిల్స్ పెడతారా? ఇంత క్లిక్ బైట్స్ అవసరమా కేవలం వ్యూస్ కోసం? పవన్ కళ్యాణ్ గారికి స్పాండిలైటిస్ అని పెట్టినా సరిపోద్ది, లేదంటే వెన్నులో నొప్పి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి వచ్చేదే. కానీ ఏంటంటే ఆయన నిర్విరామంగా పనిచేస్తున్నాడు కాబట్టి కొంచెం బాధేస్తుంది. ఆ విధంగా చెప్పాల్సింది పోయి మీ క్లిక్స్ కోసం వ్యూస్ కోసం ఇంత దారుణమైన స్టేజ్కి దిగజారిపోయి మీరు చేస్తారా? ఇది సమంజసం అనిపించుకుంటుందా? జర్నలిజం వాల్యూస్ రోజు రోజుకి దిగజారిపోతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో.